శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మహాభారతం ఓ జీవన సాగరం. ఒకటా రెండా, అందులో వందలాది పాత్రలు. ప్రతి పాత్రకి ఏదో ఒక ప్రత్యేకత. అలాంటి ఒక పాత్రే barbarik. ఈ barbarik మహాయోధుడు. అంతటి యోధుడు కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎందుకు పాల్గొనలేదు? ఒకవేళ barbarik కనుక యుద్ధంలో ఇరు పక్షాలలో ఎటువైపు ఉన్నా విజయం వాళ్ళనే వరిస్తుంది. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు బర్బరీకుడిని యుద్ధంలో పాల్గొనకుండా ఏం చేశాడు అనే అనేక అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు చూస్తున్నారు Omtribhuvanram channel. Video నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఈ barbarik ఎవరో కాదు, ఘటోత్కచుని కుమారుడే. అతని తల్లి పేరు మౌర్వి. barbarik చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యలో అపార ప్రతిభను కనబరిచేవాడు. అస్త్రశస్త్రాల మీద అతనికి ఉన్న పట్టును చూసిన దేవతలు ముచ్చటపడి అతనికి మూడు బాణాలను అందించారు. ఆ మూడు బాణాలతో అతనికి ముల్లోకాలలోనూ తిరుగులేదంటూ వరాన్ని అందించారు. ఒక పక్క barbarik పెరుగుతుండగానే కురుక్షేత్ర సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నమయ్యింది. భరతఖండంలోని ప్రతి వీరుడు ఏదో ఒక పక్షాన నిలబడాల్సిన తరుణం వచ్చేసింది. అలాంటిది యుద్ధంలో barbarik కూడా పాలు పంచుకోవాలని అనుకోవడం వింతేమీ కాదు కదా. బర్బరీకుని బలమెరిగిన అతని తల్లి ఏ పక్షమైతే బలహీనంగా ఉందో నీ సహాయాన్ని వారికి అందించమని కోరుతుంది. సంఖ్యాపరంగా చూస్తే పాండవుల పక్షం బలహీనంగా కనిపిస్తుంది. కాబట్టి పాండవుల పక్షాన నిలిచి పోరు సలిపేందుకు బయలుదేరతాడు barbarik. కానీ barbarik లాంటి యోధుడు యుద్ధరంగాన నిలిస్తే ఫలితాలు తారుమారైపోతాయని గ్రహిస్తాడు శ్రీకృష్ణుడు. అందుకే బర్బరీకునిని వారించేందుకు ఒక బ్రాహ్మణుని వేషంలో అతనికి ఎదురుపడతాడు. మూడంటే మూడు బాణాలను తీసుకుని ఏ యుద్ధానికి బయలుదేరుతున్నావు అంటూ బర్బరీకునిని ఎగతాళిగా అడుగుతాడు శ్రీకృష్ణుడు. యుద్ధాన్ని నిమిషంలో ముగించడానికి ఈ మూడు బాణాలే చాలు. నా మొదటి బాణం వేటిని శిక్షించాలో గుర్తిస్తుంది. నా రెండో బాణం వేటిని రక్షించాలో గుర్తిస్తుంది. నా మూడో బాణం శిక్షను అమలుపరుస్తుంది అని బదులిస్తాడు barbarik. నీ మాటలు నమ్మబుద్ధిగా లేవు. నువ్వు చెప్పేదే నిజమైతే ఈ చెట్టు మీద ఉన్న రావి ఆకుల మీద నీ తొలి బాణాన్ని ప్రయోగించు అంటూ బర్బరీకునిని రెచ్చగొడతాడు శ్రీకృష్ణుడు. కృష్ణుని మాటలకు చిరునవ్వుతో ఆ రావి చెట్టు మీద ఉన్న ఆకులన్నింటినీ గుర్తించేందుకు తన తొలి బాణాన్ని విడిచిపెడతాడు barbarik. ఆ బాణం చెట్టు మీద ఆకులన్నింటి మీద తన గుర్తును వేసి శ్రీకృష్ణుని కాలి చుట్టూ తిరగడం మొదలు పెడుతుంది. అయ్యా, మీ కాలి కింద ఒక ఆకు ఉండిపోయినట్లు ఉంది.
దయచేసి మీ పాదాన్ని పక్కకు తీయండి అంటాడు బర్బరీకుడు. శ్రీకృష్ణుడు తన పాదాన్ని పక్కకి జరపగానే అక్కడ ఒక ఆకు ఉండటాన్ని గమనిస్తారు. ఆ దెబ్బతో బర్బరీకుని ప్రతిభ పట్ల ఉన్న అనుమానాలన్నీ తీరిపోతాయి కృష్ణునికి. అతను కనుక యుద్ధరంగంలో ఉంటే ఏమన్నా ఉందా అనుకుంటాడు. పొరపాటున బర్బరీకుడు పాండవులకు వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సి వస్తే అతని బాణాలు వారిని వెతికి వెతికి పట్టుకోగలవని గ్రహిస్తాడు. బర్బరీక, నువ్వు బలహీన పక్షాన నిలబడి పోరాడాలనుకోవడం మంచిదే, కానీ నువ్వు ఏ పక్షానికైతే నీ సహాయాన్ని అందిస్తావో నిమిషంలో ఆ పక్షం బలమైనదిగా మారిపోతుంది కదా. అలా నువ్వు పాండవులు కౌరవుల పక్షాన మార్చి మార్చి యుద్ధం చేస్తుంటే ఇక యుద్ధభూమిలో నువ్వు తప్ప ఎవరూ మిగులరు తెలుసా అని విశదపరుస్తాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుని మాటలకు బర్బరీకుడు చిరునవ్వుతో ఇంతకీ నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. దానికి కృష్ణుడు మహాభారత యుద్ధానికి ముందు ఒక వీరుడి తల బలి కావాల్సి ఉందని, నీకంటే వీరుడు మరెవ్వరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వమని కోరుతాడు. ఆ మాటలతో వచ్చినవాడు సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని అర్థమైపోతుంది బర్బరీకునికి. మారు మాట్లాడకుండా తన తలను బలి ఇచ్చేందుకు సిద్ధపడతాడు. కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సుకు కల్పించమని కోరుతాడు. అలా బర్బరీకుని తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్ష్యంగా మిగిలిపోతుంది. బర్బరీకుడు పూర్వజన్మలో శాపగ్రస్తుడైన యక్షుడని, అతనికి శాప విమోచనం కలిగించేందుకే తాను అతని తలని కోరానని వివరిస్తాడు శ్రీకృష్ణుడు. అంతేకాదు, కలియుగంలో బర్బరీకుడు తన పేరుతోనే పూజలందుకుంటాడని, అతన్ని తలుచుకుంటే చాలు భక్తుల కష్టాలన్నీ చిటికలో తీరిపోతాయని వరమిస్తాడు కృష్ణుడు. మరో నమ్మకం ప్రకారం బర్బరీకుని బాణం శ్రీకృష్ణుని కాలు చుట్టూ తిరగడం వల్ల అతని కాలు మిగతా శరీరం కంటే బలహీన పడిపోయింది. అందుకని శ్రీకృష్ణుడు అవతార సమాప్తి చేయవలసిన సమయం ఆసన్నమైనప్పుడు ఒక బాణం ఆయన బలహీనమైన కాలికి గుచ్చుకోవడం వల్లే అది సాధ్యమైంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.